ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఖమ్మం నగరంలో గట్టయ్య సెంటర్లో శ్రీ నిలయం అపార్ట్మెంట్లో వేంచేసిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారిని గత పదిహేను సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుక్ల చతుర్థి నుండి మరియు తొమ్మిది రోజులు స్వామివారిని ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం పూట నిరంతరం అర్చనలతో ఇక్కడ స్వామివారిని సేవిస్తూ ఉంటారు ఇక్కడ భక్త బృందం. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ కోసం కూడా ఇక్కడ స్వామివారిని ప్రతి సంవత్సరము మట్టితోటే చేసిన గణపతిని ఆరాధన చేయటం ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడున్న కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతిరోజు స్వామివారికి ఉదయం నుంచి రాత్రి వరకు కూడా అన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రతిరోజు స్వామివారికి నిత్య పూజలో ఏవైతే అవసరం ఉన్నాయో దానికి అవసరం ఉన్న దానికంటే కూడా ఎక్కువగా సమకూర్చి స్వామివారిని పూజించి ఆనందిస్తూ ఉంటారు. భాద్రపద శుక్ల చతుర్థి రోజు స్వామివారిని విగ్రహ ప్రతిష్ఠ రూపంలో ప్రతిష్ఠ చేసిన మొదలుకొని మొదటి రోజు నుంచి చివరి వరకు కూడా రోజు ఒక్కొక్క కార్యక్రమాల్లో స్వామివారిని సేవిస్తూ ఉంటారు. మొదటి రోజు స్వామివారికి అర్చనా కార్యక్రమాల నుంచి గణపతి హోమము, గణపతి కళ్యాణము మరియు లింగ అర్చన, గరిక పూజ, నూట ఎనిమిది ప్రసాదాలను స్వామివారికి నివేదన చేయడం, తదుపరి వెయ్యి దీపాలతో శివలింగాన్ని అలంకరణ చేసి ఆ శివలింగాన్ని శివుడికి అర్చన చేయడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రతిరోజు ఇక్కడ ఈ మహిళామణులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి వారికి స్వామివారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఉండాలి. అలాగే ఈ శ్రీ శ్రీనిలయంలో ఎల్లప్పుడూ కూడా గణపతి నవరాత్రులు అత్యంత వైభవంగా నిర్వహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.
గణేష్ మహారాజ్ కి జై. మా శ్రీనిలయం అపార్ట్మెంట్లో మేమందరం కూడా వసుదైక కుటుంబంగా అరవై కుటుంబాలు ఉంటాయి మా అపార్ట్మెంట్ యందు. మరి గత పద్నాలుగు సంవత్సరాల నుంచి మట్టి వినాయకుడిని పూజించటం, పర్యావరణ హితంగా, ప్లాస్టిక్ రహితంగా మేము అక్కడ అందరూ కూడా మా మహిళా మణులు వాళ్ళు భక్తి శ్రద్ధలతోటి కార్యక్రమాలన్నీ కూడా ఒక ప్రేమతో స్వామివారిని వినాయక చవితి ఎప్పుడు వస్తుందా అన్నట్టుగా తొమ్మిది రోజులు కూడా వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చాలా చక్కగా కావాల్సినటువంటి కూడా సమకూర్చి మరి చాలా చక్కగా చేస్తారు. మరి ప్లాస్టిక్ వాడకూడదు అనేటువంటి ఉద్దేశంతో మేము ఇక్కడ ప్రసాదాలు కానివ్వండి, పలహారాలు కానివ్వండి, భోజనాలన్నీ కూడా స్టీల్ పళ్ళాలు, బౌల్స్, మరి స్పూన్స్ అన్నీ కూడా స్టీల్ పాత్రలు వాడుతూ, మరి తర్వాత మోదుగు ఆకులు, అరిటాకులు ఇలాంటివే వాడతాం మేము ఇక్కడ, ప్లాస్టిక్ వాడం.
అందరం కూడా చాలా చక్కగా భక్తి శ్రద్ధలతోటి చేసుకోవడం జరుగుతుంది కార్యక్రమాలన్నీ. మరి మేము డీజే సౌండ్లు పెట్టడం కానివ్వండి, ఇంకా వేరే వేరే ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా అన్ని భక్తి శ్రద్ధలతోటి సంబంధించినటువంటివి శ్రద్ధాపూర్వకంగా చాలా చక్కగా చేసుకుంటూ ఉంటాం. ఇది మా అందరం కూడా ఇది మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈ తొమ్మిది రోజులు ఇక్కడ ఎక్కువ శాతం కిందనే మేము స్వామివారి దగ్గరే గడుపుతాం అందరం కూడా. సరే, ఎవరి పనులు వాళ్ళకు ఉన్నా కూడా మ్యాక్సిమం పూర్తి చేసుకొని వచ్చి అందరూ ఇక్కడ కేటాయిస్తుంటారు. ఇది చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది మా అందరికీ కూడా. పెద్దలు ఎనభై ఐదు సంవత్సరాల నుంచి చిన్న పిల్లల వరకు కూడా ఉన్నారు అపార్ట్మెంట్లో. అందరూ కూడా కిందకి దిగి వస్తారు, చాలా చక్కగా ఆనందిస్తారు. ఇది చాలా శుభదాయకం, ఆనందదాయకం, ఆరోగ్యకరం. అందరూ కూడా ఈ విధంగా నిర్వహించుకుంటూ సమాజానికి చేతనైనటువంటి సహాయ సహకారాలు అందిస్తూ మరి ముందుకు పోవాలని, మన జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలని, పర్యావరణ హితంగా ఉండాలని కోరుకుంటూ మేమందరం కూడా మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
గణేష్ నవరాత్రుల ఉత్సవాలు ఇక్కడ నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం పది రోజులు, తొమ్మిది రోజులు నిర్వహించిన తర్వాత పదో రోజు నిమజ్జనానికి గణేష్ని తీసుకెళ్తున్నారు. ఈ పది రోజులు, తొమ్మిది రోజుల పూజలు కూడా నల్లాన్ చక్రవర్తి జనార్దన్ చార్యులు గారు ఈ ఇక్కడ పూ- పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటున్నారు. ఇప్పుడు జనార్దన్ చార్యులు గారికి రెండు నిమిషాలు మాట్లాడగా చెప్తున్నాను.